ఛీఛీ, వీళ్లసలు మనుషులు కాదు, మృగాల కంటే దారుణం. నరరూప రాక్షసుల్లా ప్రవర్తించి ఒక మనిషిని దారుణంగా చంపారు. ఆపై పార్టీ చేసుకుంటూ పైశాచిక ఆనందం పొందారు. తన ప్రియురాలికి అసభ్యకరంగా సందేశాలు పంపించాడని తనను ప్రాణంగా అభిమానించే వ్యక్తిని చిత్రహింసలు పెట్టి చంపేశాడు దర్శన్. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి హత్య కేసులో బెంగళూరు పోలీసులకు నమ్మలేని విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే దర్శన్ అండ్ గ్యాంగ్ చేసిన పైశాచిక చర్యలు వెలుగులోకొచ్చాయి. మరణానికి ముందు రేణుకాస్వామిపై విచక్షణారహితంగా దాడి చేశారు. అతడి వీపుపై వాతలొచ్చేలా కొట్టారు. అంతేకాదు, అతడి చెవులు కోసి చేతులకు కరెంట్ షాకులిస్తూ దారుణంగా దాడికి పాల్పడ్డారు. హత్యకు గురైన 33 ఏళ్ల ఆటో డ్రైవర్ రేణుకాస్వామి శరీరంపై గాయాలు, ఒక చెవి కనిపించలేదు. అలాగే అతని ప్రైవేట్ పార్ట్స్పై దర్శన్ కొట్టడం వల్లే అతను మృతి చెందినట్టు పోస్ట్మార్టం నివేదికలో వెల్లడైంది. రేణుకాస్వామి బాడీని మాయం చేసేందుకు గ్యాంగ్కు దాదాపు 30 లక్షలు చెల్లించినట్టు సమాచారం. జూన్ 8వ తేదీ రాత్రి దర్శన్ తన జీప్లో షెడ్ వద్దకొస్తున్నట్టు షెడ్ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాల్లో కనిపించింది. హత్య అనంతరం దర్శన్ నిందితులతో కలిసి పార్టీ చేసుకుంటున్నట్టు ప్రత్యక్ష సాక్షుల ద్వారా తెలుస్తోంది. నిందితులు పట్టగెరేలోని షెడ్లో సీసీటీవీ ఆధారాలను మాయం చేసినట్టు తెలుస్తోంది. పోలీసుల విచారణలో పట్టగెరేలోని షెడ్లో దాడికి పాల్పడినట్లు దర్శన్ ఒప్పుకోలేదు. ప్రస్తుతం దర్శన్, పవిత్ర గౌడ సహా 17 మంది నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు ఇప్పటికే పలుచోట్ల సోదాలు చేశారు.